కోనసీమను కలహాల సీమగా మార్చేసిన జగన్ కు బుద్ధి చెప్పాలి అన్నారు బాబు, పవన్ కళ్యాణ్. పి గన్నవరం, అమలాపురంలో ఉమ్మడి ప్రచారం నిర్వహించి కూటమిని గెలిపించాలని కోరారు. మూడు పార్టీలు వేరైనా ఎజెండా మాత్రం ఒక్కటేనన్నారు Chandrababu.
పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేటలో కూటమి అభ్యర్థుల తరపున భారీ రోడ్ షో నిర్వహించారు Chandrababu, పవన్ కళ్యాణ్. అనంతరం ప్రజాగళం సభలో ఉమ్మడిగా ప్రసంగించారు.
జాగో రే జాగో, జన తరంగమే, యువతకు నేస్తం, భవితకు నేస్తం.
ప్రజల్లో ఉత్సాహం చూస్తుంటే కూటమి విజయం ఇప్పటికే ఖాయమన్నట్టు కనిపిస్తోందన్నారు Chandrababu. కూటమి అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డీఎస్సీపైనే అని స్పష్టం చేశారు.
తమ్ముళ్ళు, మిమ్మల్ని చూస్తే అనిపించింది ఎన్నికలు లాంఛనమే, మనమే గెలుస్తున్నాం. మూడు జెండాలు వేరు, కానీ మా అజెండా ఒకటి. అదే అజెండా సంక్షేమం, అభివృద్ధి, ప్రజాస్వామ్య పరిరక్షణ ధ్యేయంగా వచ్చాం. మీరు కొట్టే దెబ్బ జగన్మోహన్ రెడ్డికి అదిరిపోవాలి.
రాష్ట్రాన్ని కాపాడడానికి యువతలో భరోసా నింపేందుకు త్రివేణి సంగమంలా తమ మూడు పార్టీలు కలిశాయన్నారు పవన్ కళ్యాణ్. పార్టీల మధ్య ఓట్లు ట్రాన్స్ఫర్ అయితేనే కూటమి ప్రయోజనాలు నెరవేరుతాయన్నారు. ప్రజలు ఈ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
కూటమికి ఎందుకు ఓటేయాలంటే ఒక దౌర్భాగ్య ప్రభుత్వాన్ని చూశారు, దోపిడీ ప్రభుత్వాన్ని చూశారు, కోనసీమ లాంటి పచ్చడి సీమలో కులాల మధ్య కలహాలు పెట్టే ప్రభుత్వాన్ని చూశారు, సొంత మంత్రి ఇంటిని తగలబెట్టించుకునే ప్రభుత్వాన్ని చూశారు. అలా కాకుండా లా అండ్ ఆర్డర్ కోనసీమలో చాలా బలంగా ఉండే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు కూటమి నేతలు. కుల, మత ప్రాంతాలకు అతీతంగా ప్రజలు ఆలోచించినప్పుడే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు.
పల్లెల్లోనా, గల్లీలోనా కులాల ఐక్యత, మతాల ఐక్యత.